Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, మరి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ యొక్క ఉద్యోగుల భవిష్య నిధి ఏదైతే ఉందో ఈపీఎఫ్ ఖాతాదారులు ఇకపై తమ వ్యక్తిగత వివరాలను ఆన్లైన్ పోర్టల్లో సొంతంగా సవరించుకోవచ్చు. దీనికోసం ఇంతకుముందు ఆయా సంస్థల యాజమాన్యాన్ని సంప్రదించాల్సి వచ్చేది. కానీ ఇక మీదట ఉద్యోగులే తమ ఈపీఎఫ్ ఖాతాలోని వివరాలను సవరించుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఆన్లైన్లో సొంతంగా సవరించుకోవచ్చు. వారి పేరు కానీ, పుట్టిన తేదీ కానీ, లేకపోతే జెండర్ కానీ, జాతీయత కానీ, తండ్రి లేదా తల్లి పేరు కానీ, వైవాహిక స్థాయి కానీ, భాగస్వామి పేరు కానీ, సంస్థలో చేరిన తేదీ అంటే ఉద్యోగంలో చేరిన తేదీ కానీ, ఉద్యోగం వదిలిన తేదీ కానీ, ఇన్ని కూడా సొంతంగా వాళ్ళు సవరించుకునే అవకాశం కల్పించడం జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్, దీనికి యాజమాన్య పరిశీలన, ఈపీఎఫ్ఓ ఆమోదం అవసరం ఉండదు ఇక. అంతేకాక ఈకేవైసీ, ఈపీఎఫ్ అంటే ఆధార్ సీడెడ్ ఖాతా కలిగి ఉన్నటువంటి ఈపీఎఫ్ఓ ఖాతాదారులు సొంతంగా ఆధార్ ఓటీపీ సాయంతో తమ భవిష్య నిధి బదిలీ క్లెయిమ్లను యాజమాన్యం ప్రమేయం లేకుండానే ఆన్లైన్లో మరి ఫైల్ చేసుకోవచ్చు. కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ రెండు సౌకర్యాలు కూడా శనివారం ప్రారంభించారు. ఖాతాదారుల ఫిర్యాదులో మరి ఎక్కువ శాతం ఈ పుట్టిన తేదీ, వాళ్ళ యొక్క ప్రొఫైల్ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం కల్పించాలని కోరడం జరిగింది. వారి ప్రొఫైల్లోని వివరాల మీద ఎక్కువగా ఎక్కువ మంది ఫిర్యాదు చేయడంతో దానికి సంబంధించి ఆ వివరాలు వాళ్ళు స్వయంగా మార్చుకునే విధంగా అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళ పుట్టిన తేదీ, జెండర్ కానీ, లేకపోతే నేష నేషనాలిటీ కానీ, తల్లి తండ్రి పేరు కానీ, లేకపోతే మ్యారేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, అలాగే వాళ్ళ యొక్క ఉద్యోగంలో చేరిన తేదీ, వదిలిన తేదీ, ఈ వివరాలన్నీ కూడా స్వయంగా సవరించుకోవచ్చు. ఈ ఏర్పాటు ద్వారా జాయింట్ డిక్లరేషన్ పద్ధతిని సరళీకరించామని మంత్రి తెలియజేశారు. ఈ సదుపాయం రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటి తర్వాత యూనివర్సల్ ఖాతా నంబరు అంటే యూఏఎన్ పొందిన ఖాతాదారులకి ఇది వర్తిస్తుంది. ఆ తేదీ తర్వాత యూఏఎన్కు ఆధార్ అనుసంధానం తప్పనిసరి చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఉద్యోగులు తమ వివరాలను సవరించుకునేందుకు ఎలాంటి పత్రాలు సమర్పించాల్సిన పని లేదని మంత్రి తెలియజేశారు. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటికి ముందు యూఏఎన్ జారీ అయి ఉంటే తన ఉద్యోగి వివరాలను ఈపీఎఫ్ఓ అనుమతితో యజమాని సవరించుకోవచ్చు. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటికి వివరాలను ఒకటికి ముందు యూఏఎన్ జారీ అయి ఉంటే తన ఉద్యోగి వివరాలను ఈపీఎఫ్ఓ అనుమతితో యజమాని సవరించుకోవచ్చు. ఆధార్తో యూఏఎన్ అనుసంధానం కాని సందర్భాల్లో వివరాల సవరణకై అభ్యర్థనల్ని యాజమాన్యానికి సమర్పించాల్సి ఉంటుంది. అభ్యర్థనను పరిశీలించాక యాజమాన్యం దాన్ని ఈపీఎఫ్ఓకు పంపుతు పంపడం అనేది జరుగుతుంది. ఈ సరళీకృత విధాన విధానం వల్ల మరి సమస్యలు ఉన్న వారిలో నలభై ఐదు శాతం మంది ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ ద్వారా తమ వివరాలను సవరించుకోగలుగుతారు. మిగిలిన వారు యాజమాన్యం ద్వారా సవరించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, మొత్తం మీద ఏంటంటే మీ యొక్క ప్రొఫైల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ మార్చాల్సి వచ్చినా మీకు ఆధార్ సీడెడ్ అయి ఉన్నట్లయితే మీ ఈపీఎఫ్ EPFO ఖాతాకి తప్పనిసరిగా మీరు సవరించుకోవచ్చు. ఓటీపీ ద్వారా, ఆధార్ ఓటీపీ ద్వారా మీరు ఈజీగా వాటన్నిటిని సవరించుకోవచ్చు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన, చాలా ఉపయోగకరమైనటువంటి నిర్ణయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు friends. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.